ఓం నమో శివాయ. మరకత మహాదేవ రక్ష రక్ష, మరకత మహాదేవ రక్ష రక్ష, మరకత శివలింగ రక్ష రక్ష. ఇక్కడ దయాకర్ రాజు ఎన్నో కృషితో మస్తు చాలా పనులు చేశాడు. ఆయన ఎంతో సేవలకు మేము ధన్యులమైనము. ఆయన ఇప్పుడు ఆల్ ఇండియా చైర్మన్గా ఇక్కడ ఇదివరకు తీసుకున్నాడు. ఇప్పుడు అంతర్జాతీయ చైర్మన్గా నియమించబడింది. ఆయన చేసిన ప్రతి ఒక్క సేవ గుడికి అంకితం చేశాడు కాబట్టి ఆల్ ఇండియా నుంచి అంతర్జాతీయ చైర్మన్గా నియమించడం జరుగుతుంది.
నమః శివాయ. శ్రీ మహా మరకతలింగ రక్ష రక్ష, మహాదేవ రక్ష రక్ష. మనకి ఇప్పటి వరకు దయాకర్ రాజు స్వామి వారు ఇక్కడ పూర్వం ఉన్నటువంటి పురాతన ఆలయం నుంచి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే ఇప్పుడు ఆల్ ఇండియా ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆయన సేవా కార్యక్రమాలు ఇంకా ప్రతి ఒక్క చోటికి, అలాగే మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ విస్తరించాలని చెప్పి ఆయన సంకల్పంతో ఆయనను ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియాలే కాకుండా అమెరికా, లండన్, స్విట్జర్లాండ్, ఇక్కడ ఎన్నెన్నో దేశాలలో కూడా ఇప్పుడు ఆయన ఈ మరకత లింగేశ్వర స్వామి గురించి ప్రచారం చేయడం జరుగుతుంది. అందుకనే అతన్ని ఇప్పుడు మనము ఇంటర్నేషనల్ ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మరకత రక్ష రక్ష. నాకు మా చండిప్ప గ్రామం అంటే నాకు ఇది కన్న ఊరు. నాది హైదరాబాద్ అయినా కూడా నన్ను వాళ్ళు అట్లా చూసుకున్నారు. ఇప్పటి వరకు 14 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇచ్చిన ప్రేమని నేను చాలా ఆనందించాను. ప్రతి ఒక్కరు నన్ను ఆదరించారు, నాకు స్వేచ్ఛనిచ్చారు. ఈ రాష్ట్రంలో మరకత శివుని యొక్క చరిత్రని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇది పుణ్యక్షేత్రం అయిపోయి చివరికి వేలాది లక్షలాది భక్తులు రావడానికి ఆ శివుడు యొక్క పవర్ ఇంకా చూపించాలి. ఇండియా లెవెల్లే కాదు, ఇది అంతర్జాతీయ లెవెల్లో కూడా ఈ మరకత శివుని యొక్క చరిత్రని తీసుకువెళ్ళాలనే సంకల్పంతో నేనున్న సందర్భంలో నాకు మా సదానందమన్న, మా గోపాల్ రెడ్డి అన్న, మా సాయి శివ పూజారి వీళ్ళందరూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా ఈ 2-3 సంవత్సరాలు అన్ని విదేశాల్లో మరకత శివుని యొక్క ఫోటోలు, దాని స్టిక్కర్లు ప్రతి ఇంట్లో నేను వాళ్ళకి ఇచ్చి దీని వివరంగా దీని చరిత్ర గురించి చెప్పి ఇంకా అంతర్జాతీయ నుంచి వాళ్ళు వచ్చేటట్టు నేను చేసి ఆ కార్యక్రమాన్ని నా మీద పెట్టిన బాధ్యతని నేను నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా వాళ్ళకి మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెడుతున్నాను. మా చండిప్ప గ్రామ ప్రజలకి, అలాగే మా సదానందమ్మ గారికి, మా గోపాలరెడ్డి గారికి, మా గోపాలన్న గారికి, ప్రతి ఒక్కరికి, మా సాయి శివ పూజారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి మొక్కుతున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః.